హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu Vision యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వస్తుంది. ఆ వీడియో ఏంటంటే షేరింగ్కి సంబంధించి ఒక మొబైల్ నుంచి ఇంకో మొబైల్కి data లేదా ఫైల్స్ లేదా వీడియోస్, ఫొటోస్, ఎనీ data ఎలా పంపించాలి వితౌట్ మొబైల్ నెట్వర్క్ అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలోచన చేయకుండా let's move into the video. ఈరోజు ఈ షేరింగ్లో మనం quick share quick share అనేది మనకు అన్ని మొబైల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఉంటుంది. ఈ క్విక్ షేర్ని ఎలా యూజ్ చేయాలి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. నా దగ్గర రెండు మొబైల్ ఉన్నాయి. ఒక మొబైల్ ఏమో
Four. Messages.
Poco X six pro, రెండోది
WhatsApp.
WhatsApp అనేది కదా. ఈ రెండు మొబైళ్ళు మీకు ఈరోజు నేను చూపిస్తాను. నా దగ్గర ఇంకా రెండు mobile Xiaomi eleven i hyper charger,
Increase. Accessibility volume set to sixty-four percent.
రెండు కూడా
Settings.
Okay మీకు వినిపిస్తుంది అనుకుంటున్నాను. రెండు మొబైల్స్ కూడా ఒకటేమో పోకో, ఒకటేమో రెడ్మీ. ఈ రెండు మొబైల్లోనూ quick share ఉంటుంది. క్విక్ షేర్ని మనం ఎలా యూస్ చేయాలి అనేది చూద్దాం. quick share ద్వారా మనం ఫైల్స్ ఎలా పంపించుకోవాలి కూడా చూద్దాం. ఈ quick share use చేయాలంటే మనం ఫస్ట్ మనకు సెట్టింగ్స్లో మోర్ కనెక్షన్స్లో లేదా కనెక్షన్స్లో quick share అనే ఆప్షన్ ఉంటుంది. లేదా మొబైల్ నోటిఫికేషన్స్ ప్యానల్ పుల్ చేసి అక్కడ కూడా మనం క్విక్ షేర్ని ఆన్ చేసుకోవచ్చు. క్విక్ షేర్ని ఆన్ చేయగానే మనకు ఫస్ట్ ఆన్ చేసినప్పుడు మొబైల్ ఈమెయిల్తో లాగిన్ ఉంటుంది. లాగిన్ అవ్వాలి, పర్మిషన్స్ ఉంటాయి, పర్మిషన్స్ ఇవ్వాలి. అక్కడ మీకు ఒక పేరు కూడా చూస్తుంది. మీ ఈమెయిల్లో ఏదైతే నేమ్ ఉంటుందో ఆ నేము మీ మొబైల్లో షేర్ చేసేటప్పుడు చూపిస్తుంది. కాబట్టి మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఒకసారి క్విక్ షేర్ని ఓపెన్ చేద్దాం. సెట్టింగ్స్కి వెళ్ళి ఒక ఫోన్లో.
Settings.
Okay
Start recording. Settings. Mobile. More connectivity options.
Okay
Start rec- Wireless data usage. Reset. Chromebook. Quick share. Share files with nearby devices.
okay
fifteen of sixteen.
Okay దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Start recording. Quick share on left. Start recording on right.
Okay, quick share open అయింది. ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉంటాయో ఒకసారి చూద్దాం.
Quick share. Account. G B N dot shanti at gmail dot com.
Account login అయినాను.
Device name, Good to Boy's phone.
Next device name మనము మెయిల్ ఏది ఇచ్చింటే ఫస్ట్ నేమ్ ఇచ్చింటే అది ఇస్తుంది.
Who can share with you? Anyone nearby.
Okay, ఇక్కడ who can share with you అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని మనం నేను any one any one near by అని పెట్టుకున్నాను. దీంట్లో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయో ఒకసారి చూద్దాం.
Back, but who can share with you? On. Visible to nearby devices, switch.
Visible to near by devices switch ఉంది.
Not selected, your devices, only devices signed into G B N dot shanti at gmail dot com, radio button, one of three, in list, three items.
Only your devices అంటే ఏ మొబైల్ అయితే సేమ్ మెయిల్ ఐడితో లాగిన్ అయి ఉంటాయో వాటి నుంచి మాత్రమే మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే అప్పుడు మెయిల్ ఐడి ఇందులో ఉన్న మెయిల్ ఐడి వేరే ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిన లేదా చేయాల్సిన మొబైల్లో లాగిన్ అవ్వాలి. డిఫరెంట్ మెయిల్ ఐడీస్ ఉండకూడదు. కానీ నా దగ్గర అలా కాదు, డిఫరెంట్ మొబైల్ మెయిల్ ఐడీస్ ఉన్నాయి.
Not selected, contacts, only your contacts with a Google account. View contacts. Radio button, two of three.
ఇదేంటంటే కాంటాక్ట్స్, మన గూగుల్ అకౌంట్తో కాంటాక్ట్స్ ఇంకా ఏంటి కదా, ఆ కాంటాక్ట్స్ ఉన్న మొబైల్ నుంచి మాత్రమే అనేది ఒక ఆప్షన్. కాబట్టి నేనేం చేశాను,
Selected, everyone, anyone nearby, radio button, three of three.
Every one పెట్టుకున్నాను. ఎవరన్నా కావచ్చు, క్విక్ షేర్తో లాగిన్ అయి ఉంటే చాలు. అది డిఫరెంట్ మొబైల్ కావచ్చు, డిఫరెంట్ ఈమెయిల్ ఐడి కావచ్చు, నా కాంటాక్ట్స్ లేకపోవచ్చు, ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. కాబట్టి ఆ థర్డ్ ఆప్షన్ ఏదంటే దాన్ని మనం
Not ticked, only for ten minutes, tick box.
Check చేసుకుందాం. ఇది not tick only for ten minutes. ఇది కనుక టిక్ చేస్తే టెన్ మినిట్స్ తర్వాత ఈ రెండు డివైజెస్ మధ్య ఏదైతే మనం డివైజెస్ చూస్తున్నామో ట్రాన్స్ఫర్ చేస్తున్నామో ఆ డివైజెస్ మధ్య పేరింగ్ అనేది ఉండదు, ఆగిపోతుంది. మనం చేసుకున్నాం కదా, ఎవ్రీ వన్ సెలెక్ట్ చేసుకున్నాం, ఆ ఎవ్రీ వన్ కూడా ఉండదు, మళ్ళీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. డిఫాల్ట్గా ఓన్లీ your devices వస్తుంది, దాన్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకొని ఎవ్రీ వన్ అని పెట్టుకోవాలి. కాబట్టి not tick పెట్టుకున్నాం అనుకోండి, ఈ సెట్టింగ్స్ అలాగే ఉండిపోతాయి.
Stop recording, but not ticked, only selected, everyone.
Okay, ఇంతే. ఈ సెట్టింగ్స్ రెండు ఫోన్లను మనం చేసుకోవాలి.
Poke.
రెండు ఫోన్లను మనం ఈ విధంగా సెట్టింగ్స్ చేసుకోవాలి. ఏ ఎక్కడి నుంచి పంపించుకోవాలన్నామో అక్కడ నుంచి ఈ ఇదే సేమ్ సెట్టింగ్స్ చేసుకోవాలి. ఒక దాంట్లో అలాగ ఒక దాంట్లో ఇలాగ పెట్టుకుంటే కాదు. Near by devices every one అనేది రెండింటిలోనూ పెట్టుకోవాలి. ఈ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం పంపిస్తాం. ఇవి రెండు ఏంటంటే బ్లూటూత్ ఆన్ అయి ఉండాలి, అదొక విషయం. ఇది చేసుకున్న తర్వాత బ్లూటూత్ అనేది ఆన్ అయి ఉండాలి. సరే, ఇప్పుడు ఒక ఫైల్ పంపించి చూద్దాం. మనం ఒక వీడియో చూద్దాం. వీడియో పంపిద్దాం. గ్యాలరీలోకి వెళ్తున్నాను ఒక ఫోన్లో.
Calendar, row five, contacts. Share, safety, music.
Game Center, row, Google T V, row nine. Google one, Google, Gmail, GetApps, Game Center, Gallery, column two.
గ్యాలరీకి వెళ్దాం. okay,
Start recording, Gallery.
గ్యాలరీలో ఒక వీడియోని సెలెక్ట్ చేసుకున్నాం.
Photo, Feb, video, February thirteenth, twenty, yesterday. Video, February thirteenth, twenty twenty-four, twenty hours five minutes and fifty-two seconds, zero minutes twenty-one seconds. Photo, February thirteenth, twenty twenty, photo, February thirteenth, twenty twenty-four, photo, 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 video, yesterday, photo, Feb, video, February fourteenth, twenty twenty-four, one hour two.
Okay
You can tap items to view. Photo, February, video, February fourteenth, send.
Okay ఒక వీడియోని సెలెక్ట్ చేశాను. దగ్గర దగ్గర five more than five hundred M B ఉంది. ఆ వీడియోని సెలెక్ట్ చేశాను నేను. సెలెక్ట్ చేసినప్పుడు దీన్ని పంపించే ప్రయత్నం చేస్తాను. సెండ్ ఉంది కదా,
Creativity. Send.
Send మీద ట్యాప్ చేస్తాను.
Start recording. Me share. Quick share.
Quick షేర్ని select చేసుకుంటాను. ఇక్కడ మన షేర్లో మామూలు కదా వస్తాయి, అవి మనం క్విక్ షేర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను.
Start recording. Quick share.
Okay, చూడండి,
Dialog. Quick share will be allowed to temporarily turn on Bluetooth and Wi-Fi to me. Allow button.
Allow.
Quick share. More, but quick share. You'll share as Guttaboya's phone button.
ఇక్కడ చూడండి, ఎక్కడి నుంచి గుట్ట పోయే ఫోన్ నుంచి పోతుంది.
Update your privacy settings. Select who can share with update button. Send to nearby devices.
Okay,
Looking for nearby devices.
looking for near near by devices.
Stop recording button. eight minutes twenty.
four thirty-five A M. Unlocked. Device unlocked.
Nagaraju's phone, phone.
Truecaller.
చూడండి, ఇది ఆఫ్ On చేసిన వెంటనే కనిపించింది ఇక్కడ.
Call ended three M ago. File manager. WhatsApp.
Back, but more. Back. eight minutes. Stop recording. Nagaraju's phone, phone, window quick share.
Okay, దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Nagaraju's phone, connecting.
Connecting.
File manager.
Nagaraju's phone, pin, twenty eighty-five, waiting.
Quick share.
చూడండి, twenty eighty Five
One video. Quick share. One video. Pin. From Gutaboya's phone. Decline. Accept.
Accept.
Decline. From Gutaboya's phone. Pin. twenty eighty-five.
ఆ పిన్ కూడా చూపించింది, ట్వంటీ ఎయిటీ ఫైవ్ అని పిన్ కూడా చూపించింది.
From Gutaboya's phone. Decline.
గుట్ట five decline Accept.
Accept. Receiving.
Nagaraju's phone, sending.
Sending అని వస్తుంది కదా, రిసీవింగ్ అని ఇక్కడ వచ్చింది, సెండింగ్ అని ఇక్కడ వచ్చింది.
Receiving. One video.
One video
Receiving. One video. One video. One from Gutaboya's phone.
Nagaraju's phone, sent.
Sent. ఇక్కడ వన్ ఫ్రమ్ వీడియో గుట్టపోయే ఫోన్ అని వచ్చేసింది.
Screen recorder twenty twenty-four zero two fourteen zero zero twenty-three sixteen six hundred eighteen dot M P four.
చూసారా?
ఇంత more than five hundred M B ఉన్న వీడియో విత్ ఇన్ సెకండ్స్లో మనకు థర్టీ సెకండ్స్ కూడా పట్టలేదు రిసీవ్ చేసుకోవడానికి. కాబట్టి ఈజీగా మనం ఇలా ఏ ఫైల్ అయినా మనం పంపించుకోవచ్చు. ఈ quick share మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను పంపించుకోవడానికి. ఏదైనా ఫార్మేట్ చేసేటప్పుడు ఇలా మీ data అంతా కూడా మీరు ఒక మొబైల్ నుంచి ఒక మొబైల్కి పంపించుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. అఫ్కోర్స్ ఈ వీడియో నచ్చింది, అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.